కరీంనగర్ జిల్లా హుజురాబాద్, సైదాపూర్, శంకరపట్నం మండలాల్లో యూరియా కొరత రైతులను వేధిస్తుంది. తెల్లవారక ముందే ప్రాథమిక సహకార సంఘాల ఎదుట బారులు తీరుతున్నారు. సైదాపూర్ మండలం అమ్మనగుర్తిలో రైతులు యూరియా కోసం చెప్పులు క్యూ లైన్లో పెట్టి టోకెన్లు తీసుకున్నారు. బొమ్మకల్ ప్రాథమిక సహకార సంఘం పరిధిలో గల ఓ గ్రామానికి 100 బస్తాలు కేటాయించగా వాటి కోసం రైతులు ఎగబడ్డారు. కొందరికే దొరికాయి. సందెట్లో సడమియ అన్నట్లు వ్యవసాయ అధికారులు, సిబ్బంది 100కు 70 నుంచి 89 మాత్రమే ఇచ్చి వారి దగ్గరి వాళ్లకు ఇచ్చారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మీరు అక్కడ ఏం చేసింది సార్? అక్కడ
ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇవాళ రాష్ట్రంలో యూరియా కొరత వచ్చింది. ఈ యూరియా కొరత వల్ల చెప్పులు ఆఫీసుల కాడ పెట్టుకొని లైన్లో నిలబడి బావి కాడ పనులు చేసుకోకుండా ఇబ్బందుల పాలవుతాను రైతులు. మా పనులు ఎక్కడి అక్కడనే పోతాను. ఇక్కడ లైన్లు ఎప్పుడు నిలబడాలి, వ్యవసాయం ఎప్పుడు చేసుకోవాలి? మా పరిస్థితి ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు. రైతుల గోస గురించి రైతులను ఆలోచించలేదు. రైతుల గోస ఆలోచిస్తే ఇవాళ ఈ యూరియా కొరత రాపో. ఇది మా యొక్క రైతు బాధ. ప్రభుత్వం దగ్గర రైతులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని లక్షల ఎకరాల భూమి సాగులోకి వస్తుంది, ఎంత యూరియా మనకు అవసరం ఉన్నదని అన్నీ ఈ ప్రభుత్వం దగ్గర ఉండాలి. వ్యవసాయ శాఖ ఏం చేస్తుంది, రైతుల బాధలు ఎందుకు పట్టించుకుంటలేదు, ఇండెంట్ ఎందుకు పెట్టుకోలే, ఈ బాధ ఏంది మాకు, ఇవాళ మేము ఎట్లా వ్యవసాయం చేసుకోవాలి, ఎట్లా మా బాధ, రైతుల గురించి పట్టించుకుంటలేదు ఈ ప్రభుత్వం.
నా పేరు రాజు. నేను ఇక్కడ రాయికల్ క్లస్టర్ విలేజ్ సర్వీస్ అన్న అధికారిగా పనిచేస్తున్నాను. మన మండలికి ఈరోజు వచ్చేసి 450 యూరియా బస్తాలు వస్తున్నాయి. 450 యూరియా బస్తాలలో బొమ్మకల్కి వచ్చేసి 100 బస్తాలు, అమ్మనగుర్తికి వచ్చేసి 100 బస్తాలు, గుండ్లపల్లికి 75, గుడిశాలకి 100 బస్తాలు, గుజ్జులపల్లికి 75 బస్తాలు ఇవ్వడం జరిగింది. మనం రైతుల్ని ఏంటంటే నిన్న చెప్పడం జరిగింది, పొద్దున కూడా చెప్పడం జరిగింది. మనకి ఎంత అలాట్మెంట్ అయింది, మనం ఎన్ని టోకెన్లు ఇస్తున్నామని. ఇక్కడ అమ్మనగుర్తిలో మనకు 100 బస్తాలు రావడం జరిగింది. 100 టోకెన్లు రైతులకు క్యూలో నిలబెట్టి ఎవరు ముందు అయితే వస్తారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అంటే మామూలుగా షార్టేజ్ ఉన్న విషయం కరెక్టే. బట్ ఏంటంటే ఇప్పుడు వరి ఏంటంటే పొట్టకొస్తుంది. పొట్టకొచ్చేసరికి ఏంటంటే రైతులలో ఆందోళన బాగా అయిపోయింది. అరే పొట్టకొచ్చేటప్పుడు ఏంటంటే రైతులు ప్రాక్టీస్ చేసేది ఏంటంటే యూరియాను పొటాష్ చల్లుకుంటారు. ఎప్పుడైనా పొట్టకొస్తుంది, మరి రైతులకు కొంచెం ఏంటంటే ఆందోళన కలుగుతుంది, దొరుకుతాయా దొరికాయా అన్న ఒక ఆందోళనతో ఏంటంటే కొంచెం అది ప్రాబ్లమాటిక్గా ఉంది. కానీ దానికి తగ్గ సరఫరా చేస్తారు. ఇప్పుడు కూడా మనకు వ్యాగన్ వస్తుంది. ఒక 2-3 రోజుల్లో ఇదంతా క్లియర్ అయిపోతుంది. అందరికీ రైతులందరికీ ఆందోళన పడిన అవసరం లేదు, అందరికీ కూడా దొరుకుతుంది.